అలాగే శివాజీ గారు ఉన్నారు, శివసేన Telangana అధ్యక్షులు. శివాజీ గారు నమస్తే అండి. ఏదైతే ప్రధానంగా బీజేపీ ఈ పేరు మార్పుకు సంబంధించి కొన్ని ప్రతిపక్షాలు బీజేపీ కావాలనే రాజకీయ లబ్ధి కోసం చేస్తుందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్, అది వాస్తవం అనుకోవాలా?
నమస్తే. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈ దేశం నూట నలభై కోట్ల మంది ప్రతి ఒక్కరూ భారత్ మాతాకి జై అని గర్వంగా తలెత్తుకొని గుండెల నిండా ప్రేమతో ఈరోజు భారత్ మాతాకి జై అని ఈరోజు నినదించాల్సినటువంటి గొప్ప సందర్భం ఈరోజు భారతదేశంలో ఏర్పడుతుంది. భారతదేశంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి, దాడులు జరిగినాయి. ఈ దేశ సంస్కృతిని, ఈ దేశంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నాశనం చేయడానికి వందల సంవత్సరాలుగా ఎంతో మంది వచ్చిర్రు పోయిరు, కానీ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను కానీ ఎవరు తీసుకుపోలేకపోయారు. గొప్ప విషయం ఏంటంటే భారత్ జోడో యాత్ర పైన భారతదేశం మొత్తం తిరిగినటువంటి మరి ఆ యొక్క అగ్రనాయకునికి, మరి ఆ పార్టీ పెట్టినటువంటి యాభై సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీ ఎందుకు వ్యతిరేకిస్తుంది అనేది ఇప్పుడు అర్థమైన విషయం. యూసీసీ బిల్ తీసుకొస్తే వ్యతిరేకించే, ట్రిపుల్ తలాక్ తీసుకొస్తే వ్యతిరేకించే, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొస్తామంటే వ్యతిరేకించే, జిఎస్టీ తీసుకొస్తామంటే వ్యతిరేకించే, అసలు వీళ్ళు ఏది స్వాగతిస్తారు? అసలు వీళ్ళు స్వాగతించాల్సినటువంటి ఏదైనా ఉందా ఈ దేశంలో? ఈ దేశాన్ని అమ్మేస్తామా? అమ్మేస్తామంటే స్వాగతిస్తారా? అసలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పాలన అందించింది, ఈ దేశాన్ని ఏం చేద్దామనుకుంటున్నది ఈ కాంగ్రెస్ పార్టీ? యూపీఏ కూటమి ఉన్నది ఇంత ముందుకు. ఆ యూపీఏ కూటమి ద్వారా పోతే ఒక్కడు కనీసం రెస్పాన్స్ ఉండదు, ఆ కూటమి ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉండదు అని చెప్పేసి పేరు మార్చుకొని ఇండియా కూటమిగా పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఆర్టికల్ వన్ ద్వారా భారత ఈ యొక్క ఈ దేశాన్ని, పుణ్యభూమిని, కర్మభూమిని ఇండియా పిలు ఇండియాగా పిలవచ్చు, భారత్గా పిలవచ్చు. అసలు ఇండియా అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇది ఇది భారతదేశం కదా. అసలు చెప్పాలంటే ఈ దేశానికి హిందుస్థాన్ అని పేరు పెట్టాలి. ఇది హిందుస్థాన్, ఇది హిందుస్థాన్ ఉండాలి, లేదంటే ఇది భారతదేశంగా ఉండాలి. ఇండియా ఎక్కడ పేరు అంటే అసలు ఇండియా అని పేరు ఉన్నది. మరి ఇండియా పేరు పైన వీళ్ళు కూటమి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. సరే, దీన్ని స్వేచ్ఛ అంటారేమో, రాజ్యాంగం అంటారేమో, మరి భారత్గా పెడితే తప్పేంది? ఏం నష్టం వచ్చింది? భారత కమ్యూనిస్టు పార్టీ, భారతీయ కమ్యూనిస్టు పార్టీ. మరి కమ్యూనిస్టు నాయకులందరికీ కళ్ళు దొప్పినాయా? దమాక్ ఇట్లా ఖరాబ్ అయిందా వాళ్ళందరికీ ఏమన్నా? భారతీయ కమ్యూనిస్టు పార్టీ పేరు పైన భారతీయ అని ఉండాలి కానీ.
రైట్ శివాజీ గారు ఒక నిమిషం.